శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్త్రీలు చేయకూడని కొన్ని పనులను గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. స్త్రీ ఉదయం లేవగానే కంటి పుసులను తీయకుండా ఏ పనిని కూడా చేయకూడదు. ఆ విధంగా చేసినట్లయితే ఆ ఇంట్లోనికి దౌర్భాగ్య దేవతను ఆహ్వానించినట్లే అవుతుంది. రాత్రిపూట కుడివైపు నిద్రపోకూడదు. అలా చేస్తే భూతగాలులు ఆవహించే అవకాశం ఉంది అని పురాణాలలో చెప్పబడింది. ఉదయము ఏ వంటకం అయినా సరే పొయ్యిను శుభ్రం చెయ్యకుండా మొదలు పెట్టకూడదు. మెడలో తాళికి పసుపు రాయకుండా ఉంచుకోకూడదు. తాళిని మెడలో నుండి తీయకూడదు. నిత్య దీపారాధన ఆనవాయితీ ఉన్నవాళ్ళు పూజ చెయ్యకుండా భగవంతుణ్ణి అలా వదిలేయకూడదు. వారు చెయ్యలేని రోజులలో భర్తతో అయినా సరే చేయించాలి. చీటికి మాటికి అలిగి ఆడవాళ్ళ ఇంట్లో కన్నీటిని పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే ఆ ఇంట్లోనికి దౌర్భాగ్యం వస్తుంది. సాయంత్రము దీపాలు వెలిగించిన తర్వాత వాకిలి ఊడ్చకూడదు. మిట్ట మధ్యాహ్నము ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా స్నానం చేయకూడదు. నాలికతో తడి చేసుకుని బొట్టు పెట్టుకోకూడదు. బడిలో కంచం పెట్టుకుని అలాగే మంచం మీద కూర్చుని భోజనం చేయడము అస్సలు మంచిది కాదు. ఎడమ చేతితో పిల్లలను ఎప్పుడూ కూడా కొట్టకూడదు. కాళ్ళు దాటుకుంటూ నడవడం కూడా అశుభంగానే చెప్పబడింది. పసుపు పూసి ఉన్న పవిత్రమైన గడప మీద కూర్చోవడము, గడపను కాలితో తొక్కుతూ దాటడము ఇవన్నీ కూడా అమంగళకరమైన పనులే. దాని వలన లక్ష్మీదేవికి కోపం వచ్చి అటువంటి ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అందువలన గడప విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం సమయంలో గడపకి అడ్డంగా కూర్చుని ఉండకూడదు. ఎందుకంటే ఆ సమయంలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఎవరైనా గడపకు అడ్డంగా కూర్చుని ఉన్నట్లయితే అమ్మవారు గుమ్మంలో నుండే వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి స్త్రీ కూడా ఇటువంటి జాగ్రత్తలను తీసుకోవాలి. వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రాకూడదు. పుణ్య స్త్రీలు గాజులు బొట్టు లేకుండా ఉండకూడదు. మంచం మీద కూర్చుని అదే పనిగా కాళ్ళు ఊపుతూ ఎప్పుడూ కూడా ఉండకూడదు. నిలబడి అటూ ఇటూ తిరుగుతూ ఎప్పుడూ కూడా భోజనాన్ని చెయ్యకండి. స్నానం చేసిన తర్వాత ఎప్పుడూ కూడా పరిశుభ్రమైన బట్టలనే ధరించాలి. చాలామంది విడిచిన వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. అలా చేశారు అంటే మీకు దౌర్భాగ్యం అంటుకుంటుంది. అందువలన ఎప్పుడూ కూడా ఉతికిన వస్త్రాలనే ధరించండి. కనుబొమ్మలు, దేహాల మీద రోమాలను చాలామంది కత్తిరించుకుంటూ ఉంటారు. ఆ విధంగా చేయకండి. బొట్టు లేకుండా ఉండడము, కాటుక పెట్టుకోకపోవడము ఇటువంటి పనులను స్త్రీలు ఎప్పుడూ కూడా చేయకూడదు. రోళ్లను, రోకళ్లను ఇప్పుడు కడగకుండా అలానే వదిలేస్తున్నారు. కానీ వారానికి ఒక్కసారైనా వాటిని కడిగి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూర్తిగా చీకటిగా ఉన్న చోట కూర్చుని ఎప్పుడూ కూడా భోజనాన్ని చెయ్యకూడదు. శుక్రవారం నాడు ఇల్లు కడిగి తడిగుడ్డ వేసి తుడవకూడదు.
శుక్రవారం ఎవరైనా పువ్వులు కానీ గాజులు కానీ ఇచ్చినట్లయితే అది చాలా చాలా శుభప్రదము. అందువలన ఎప్పుడూ కూడా వాటిని కాదు అనకూడదు. శుక్రవారం నాడు పసుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించడము చాలా చాలా మంచిది. లేదా తెలుపు మీద ఏదైనా డిజైన్ ఉన్న వస్త్రాలను ధరించడం వలన శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. శుక్రవారం నాడు అమ్మవారిని తెల్లని పువ్వులతో అర్చించి పాయసాన్ని సమర్పిస్తూ ఉన్నట్లయితే ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. శుక్రవారం రోజున నలుపు రంగు వస్తువులను కానీ దుస్తులను కానీ ఎప్పుడూ కూడా ధరించకూడదు. శుక్రవారం రోజున ముఖానికి పాదాలకి పసుపు రాసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది. శుక్రవారం రోజు దేవుడు పీఠాన్ని ఎప్పుడూ కూడా కదపకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను పగలగొట్టకూడదు. అలా చేయడం వలన గర్భసంచి కిందకి జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలనే స్త్రీలు ఆ విధంగా చేయకూడదు. స్త్రీలు రాత్రిపూట గాజులను కానీ కమ్మెలను కానీ తీయకూడదు. చనిపోయిన వారి ఇంటికి కార్యానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తాము అని ఎప్పుడూ కూడా చెప్పకూడదు. దుఃఖము విచారించవచ్చిన వారిని ఇంటికి ఆహ్వానించకూడదు. అలా చేస్తే పరోక్షంగా మనము అశుభాల అశుభాలను కోరుకోవడానికి నాంది అవుతుంది. కొబ్బరికాయని ఎప్పుడూ కూడా పీచు ఒలిచిన తర్వాత నీటితో కడగరాదు. అలా చేయడము చాలా చాలా తప్పు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయకూడదు. ఎప్పుడూ కూడా కాస్త దూరంగానే దీపాన్ని వెలిగించుకోవాలి. అలా చేసినట్లయితే మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. గణపతి ముందు ఆడవాళ్లు గుంజీలను తీయకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీపారాధనకు ఒకే కుందును వాడేటప్పుడు మూడు వత్తులను ఒక్కటిగా జతచేసి దీపాన్ని వెలిగించుకున్నట్లయితే ఆ ఇంట్లో అన్నీ కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. భోజనం చేసిన తర్వాత అదే వస్త్రాలతో ఎప్పుడూ కూడా పూజను చెయ్యకూడదు. వస్త్రాలను మార్చుకుని మాత్రమే పూజను చెయ్యాలి. పాడైపోయిన శిథిలమైపోయిన దేవతా పటాలు, విగ్రహాలు ఎప్పుడూ కూడా మీ ఇంట్లో ఉంచి పూజించకూడదు. వాటిని తీసుకుని వెళ్ళి ఏదైనా ప్రవహించే నీటిలో వదిలేయాలి. అలా చేసినట్లయితే మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. సూర్యాస్తమయం అయిన తర్వాత పాలు, పెరుగు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే పాలను లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. అందువలన చీకటి పడిన తర్వాత పాలు గాని పెరుగు గాని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.